Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు రెసిపీ మన సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ మామిడికాయతో మామిడికాయ పులిహోర చేద్దామండి. కావాల్సిన పదార్థాలు చూద్దామా? ముందుగా అయితే నేను మామిడికాయ తురుము పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, తురుము పెట్టుకున్నానండి మామిడికాయ అయితే. చూడండి, మనకు ముందుగా ఏమేం కావాలో చూద్దామా? మామిడికాయ తురుము, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు దీంట్లోనే అన్నీ ఉన్నాయండి. పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాను, వేరుశెనగపప్పు, జీడిపప్పు అండి, మీ ఆప్షనల్. ఇవి వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, మామిడికాయ, అల్లం అండి కచ్చపచ్చ దంచుకున్నాను, బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇవన్నీ కావాలి మనకు మామిడికాయ పులిహోరకి. మేము ఎలా చేస్తాము మా ఇంట్లో ఆ ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మనము ఎప్పుడు తరచుగా నిమ్మకాయతో చింతపండుతో చేస్తూ ఉంటాం కదా, ఇలా మామిడికాయతో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో మనకు ఈ పులిహోర కావాల్సిన ఆయిల్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ అట్లా వేసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు మనము వేరుశనగపప్పు వేయించుకుందాము దోరగా. ఈ ఆయిల్లో వేయించుకుందాము. అలానే జీడిపప్పు కూడా వేయించుకుందామండి. మీ ఆప్షనల్ అండి, బాగుంటుంది మనకు ఈ రైస్లో. మీకు నచ్చితే వేసుకోండి. రెండింటిని దోరగా వేయించుకుందాము. చూడండి, వేగాక మనము వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెట్టుకున్న పోపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక మనము వెల్లుల్లి రెబ్బలండి, నేనైతే ఒక 15 అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకుందాము. మీరు కొన్ని తక్కువైనా తీసుకోండి. ఇప్పుడు మనం వీటిని దోరగా వేయించుకున్నాక అల్లం కదండి, ఈ అల్లాన్ని కచ్చాపచ్చ దంచుకున్నాను, వేసుకుంటున్నానండి. మనకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి వేగాక మనము పచ్చిమిర్చి వేసుకుందామండి. నేనైతే ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. మనము తీసుకునే మామిడికాయని బట్టి మనము కారం వేసుకోవాలండి. మాది కొంచెము పులుపు తక్కువ ఉంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటినంతా బాగా కలుపుకొని వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో ముందుగా మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనము మామిడికాయ తురుము యాడ్ చేసుకుందామండి.
ఈ తురుముని ఈ పోపులో బాగా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిసేపు అయితే మనకు ఈ తురుము ఆయిల్లో ఉడకాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఈ రైస్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత కలుపుకునేటప్పుడు సరిపోకుండా వేసుకోవచ్చు మనము. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలుపుకోవాలి, ఈ పసుపు ఉప్పు అంతా కలిసేలా. ఒక 3 నిమిషాలు అయితే మనము దీన్ని అయితే ఉడికించుకోవాలి ఆయిల్లో ఈ తురుమునంతా. ఇప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, వేరుశనగపప్పు, ఈ కాజు జీడిపప్పు అయితే వేసుకోవాలండి. వేరుశనగపప్పు అయితే వేసుకోవాలి, కాజు మీ ఆప్షనల్. ఇప్పుడైతే నేను ముందుగా ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకొని ఉడికించి పెట్టుకున్నానండి, చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఆ తిరగబాతని అదే ఆ తురుమునంతా కలుపుకోవాలి బాగా ఇందులో. ఈ టైంలోనే మనము కలుపుకున్నాక ఉప్పు సరిపోకుంటే చూసి వేసుకోవచ్చండి. దీన్నంతా బాగా కలుపుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా ఈ రైస్నంతా ఈ తురుములో కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. మనకు ఏ రైస్కైనా ఫైనల్గా కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ అయితే హెల్త్ కూడా మంచిది కదా. ఈ మామిడికాయ పులిహోర మనం ప్రసాదంగా మార్నింగ్ ఎప్పుడన్నా రైస్ మనకు మిగిలినప్పుడు ఇలా కలుపుకోవచ్చు. ఈ సమ్మర్ సీజన్లో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు మామిడికాయ హెల్త్ కూడా మంచిది కదండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.